మన రాష్ట్రంలో కులాన్ని బేస్ చేసుకుని, అదేవిధంగా మతాన్ని బేస్ చేసుకుని రాజకీయం చేస్తారు రాజకీయ నాయకులందరూ. ఇది సరిపోతలేదు అన్నట్టు రాజకీయ నాయకుల విగ్రహాలు, రాజకీయ నాయకుల పేర్లు కూడా తీసుకొచ్చి రాజకీయం చేయటం మొదలుపెట్టారు. యాక్చువల్గా ఇప్పుడు ఈ విగ్రహాల గురించి, పేర్ల గురించి ఎందుకు మాట్లాడుతున్నాను అంటే కనుక, నేను రెండు రోజుల క్రితం వైజాగ్ స్టేడియం గురించి ఒక వీడియో చేశాను. ఆ వీడియోలో ఏం చెప్పానంటే, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్లో ఉన్నటువంటి అధికారులు విశాఖ స్టేడియాన్ని గాలి కుదిలేయటం వల్ల ఆ స్టేడియం దెబ్బతిన్నది. ఐపీఎల్ మ్యాచ్ కూడా పర్మిషన్ ఇవ్వనన్నారు. ఇప్పుడు గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అడిగి అడిగితే ఇవ్వనన్నారు. సో వాళ్ళు యుద్ధ ప్రాతిపదికన బాగు చేశారు. దాని గురించి మాట్లాడడం జరిగింది. అంటే వైజాగ్ని క్యాపిటల్గా చేసి పరిపాలిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు స్టేడియాన్ని కూడా పట్టించుకోలేదు అన్నట్టు మాట్లాడాను. యాక్చువల్గా ఆ స్టేడియం పేరు మార్చారు. ys Rajasekhara Reddy పేరు తీసేసి వాళ్ళు ఏదో పేరు పెట్టుకున్నారు కూటమి ప్రభుత్వం వాళ్ళు. ఆ పేరు గురించి మనకు అనవసరం, కానీ నేను దాని గురించి ఎక్కడ ప్రస్తావించలేదు ఆ వీడియోలో. కానీ కింద ఆశ్చర్యకరంగా నాకు ఒక కామెంట్ వచ్చింది. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు విజయవాడలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీ పేరు మార్చడం జరిగింది, ఎన్టీఆర్ గారి పేరు తీయేసి అని చెప్పి ఒక కామెంట్ రావడం జరిగింది. నేను షాక్ అయ్యా, ఎందుకు వచ్చిన కాంట్రవర్సీ అని చెప్పి. ys Rajasekhara Reddy పేరు గురించి నేను ఎక్కడ ప్రస్తావించలేదు ఆ స్టేడియంలో చేంజెస్ జరిగింది దాని గురించి. వైజాగ్ని క్యాపిటల్గా చేస్తా అన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు స్టేడియాన్ని మెయింటైన్ చేయలేదు వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు. ఆ విషయం గురించే మాట్లాడా, పేర్ల గురించి మాట్లాడాల. యాక్చువల్గా ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా, వైసీపీ అధికారంలో ఉన్నా, టీడీపీ అధికారంలో ఉన్నా, ఈ రాజకీయ నాయకుల విగ్రహాలు కానీ రాజకీయ నాయకుల పేర్లు కానీ వేటికి పెట్టకపోవడం మంచిది. విగ్రహాలు ఎక్కడ పడితే సందుబొందుల్లో ఏ ప్రతి సందులోనూ పెట్టేయకోకుండా వాటికి కూడా కొన్ని నియమ నిబంధనలు ఇచ్చి అనువైన ప్రదేశాల్లో మాత్రమే విగ్రహాలు పెట్టేటట్టు చొరవ తీసుకోవాలి ఏ గవర్నమెంట్ వచ్చినా. రాజకీయ నాయకుల పేర్లు అయితే ఎట్టి పరిస్థితుల్లోని ఏ ప్రభుత్వ సంస్థ మీద పెట్టకూడదు. యాక్చువల్గా రాజకీయ నాయకులందరూ రాజకీయం చేసి ప్రజాప్రతినిధులుగా అయ్యి ఎంతో కొంత మింగే పరిపాలించడం జరుగుతుంది. వాళ్ళ స్వార్థం ఉంటుంది అందులో. కానీ మన దేశంలో చాలామంది సైనికులు మన ప్రాణాలను కాపాడడానికే వాళ్ళ ప్రాణాలు అర్పించేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. అటువంటి వాళ్ళ పేర్లు తీసుకొచ్చి ఆ ప్రభుత్వ సంస్థల మీద, ఆ మెడికల్ కాలేజీల మీద పెడితే ఒక పది మంది కన్నా తెలుస్తుంది వాళ్ళ గురించి. రాజకీయ నాయకుల పేర్లు పెడితే ఏమవుతుందంటే, ఇప్పుడు వైసీపీకి సంబంధించిన ఒక నాయకుడి పేరు పెట్టాం, రాజశేఖర రెడ్డి గారి పేరే పెట్టాం, టీడీపీ గవర్నమెంట్ ఫామ్ అయింది. అందులో ఎవడో పొల్లెట్టి వాడు ఉంటాడు, వద్దు ఆ పేరు వద్దు మార్చేద్దాం మనోడి పేరు పెట్టుకుందాం అనుకుంటారు, మారుస్తారు. మార్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు వచ్చిన తర్వాత ఏం చేస్తారో దీని మీద రాద్ధాంతం, ఎక్కి ఎక్కగానే బోర్డులు పీకేయటం, వాళ్ళకి నచ్చిన పేర్లు వాళ్ళు పెట్టుకోవడం. అంటే రెండు వర్గాల మధ్యన ఇక్కడ పైన ఉన్నటువంటి నాయకులు బాగానే ఉంటారు, జగన్మోహన్ రెడ్డి గారు బాగానే ఉంటారు, చంద్రబాబు నాయుడు గారు బాగానే ఉంటారు. ఈ కింద ఉన్నటువంటి కేడర్ కుమ్ముకుని చచ్చిపోతారు.
ఈ అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఎన్టీఆర్ గారి పేరు పీకి పాడేశారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి పేరు పీకి పాడేసి వీళ్ళకి ఇష్టం వచ్చినట్టు పేరు వీళ్ళు పెట్టుకున్నారు. మధ్యలో కిందన ఉన్నటువంటి కేడర్ కుమ్ములాడుకుని చచ్చిపోతారు. విగ్రహాల విషయంలో కూడా ఇదే జరుగుతుంది. ఒకడు నా ప్లేస్లో ఎందుకు పెట్టావు అంటాడు. రాత్రి రాత్రి ఆ విగ్రహాన్ని ఎవడొకడు పగల కొడతాడు. దాని మీద గొడవలు నానా రాద్ధాంతాలు అన్నీ జరుగుతాయి. దాని చుట్టూ ఈ పైన ఉన్నటువంటి రాజకీయ నాయకులు రాజకీయం చేసుకుంటారు. యాక్చువల్గా ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా మీరు ఏదో పథకాలు ఇస్తారు. ఆ పథకాల మీద పెట్టుకోండి జగనన్న పేరు, లేకపోతే చంద్రబాబు నాయుడు గారి పేరు, ఎన్టీఆర్ గారి పేరు, లేకపోతే రాజశేఖర రెడ్డి గారి పేరు పెట్టుకోండి. ఎవరికి పోయేదేమీ లేదు. కానీ ప్రభుత్వ సంస్థల మీద కానీ, ప్రభుత్వ కళాశాలల మీద కానీ, లేకపోతే ఇంక వగేరా వగేరా ఏట్ల మీద రాజకీయ నాయకులు పేర్లు పెట్టడం కంటే దేశం కోసం, మన కోసం తన ప్రాణాలను కూడా పణంగా పెట్టి పనిచేసే సైనికుల పేర్లు పెట్టుకోవడం మంచిది. లేకపోతే సైంటిస్టుల పేర్లు పెట్టుకోవడం మంచిది. అబ్దుల్ కలాం గారు ఉన్నారు, ఇంకా చాలామంది ఉన్నారు. రాజకీయ నాయకులు పేర్లు పెట్టడం వల్ల అక్కడ రాజకీయం జరుగుతుంది, గొడవలు జరుగుతాయి, అంతకుమించి ఒరిగేది ఏమీ లేదు. ఈ పార్టీ వాళ్ళు వచ్చినప్పుడు ఆ పేరు చేంజ్ చేస్తారు, ఆ పార్టీ వాళ్ళు వచ్చినప్పుడు ఈ పేరు చేంజ్ చేస్తారు. పథకాలు పెట్టుకున్నారు అనుకో, ఎవడు ఏ గవర్నమెంట్ వస్తే ఆ గవర్నమెంట్ తగ్గ పథకాలు పెట్టుకుంటారు కాబట్టి ఆ పథకాలు పేర్లు పెట్టుకుంటారు. తర్వాత నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చిన వాళ్ళు ఆ పథకాలు వాళ్ళకి ఇష్టం వచ్చిన పేర్లు పెట్టుకుని రన్ చేసుకుంటారు. ఎవరికి ఎటువంటి నష్టం జరగదు. దౌర్భాగ్యం ఇది, మన దేశంలో ఉన్నటువంటి దౌర్భాగ్యం ఇది. రాజకీయ నాయకులు పేర్లు పెట్టి దాని చుట్టూరు రాజకీయం చేసి నానా దరిద్రం చేసి కింద ఉన్నటువంటి కేడర్ కొట్టుకుంటూ ఉండి పైనుంచి కల్లాప చెప్పి చూస్తూ ఉంటారు. పైనుంచి చెప్తారు వాళ్ళు, అరే మీరు కొట్టుకోకండి, ఎందుకు అలా కొట్టుకుంటారా అన్నట్టు మాట్లాడతారు ఉత్తుత్తు మాటలు. కానీ చుట్టూ రాజకీయం నడుపుతారు. వైజాగ్ స్టేడియం పేరు మార్చేయటం జరిగింది ఇప్పుడు. అది అఫీషియల్గా జరిగిందో లేదో క్లారిటీ లేదు, కానీ ఫ్రంట్ ఆర్చ్ దగ్గర అయితే రాజశేఖర రెడ్డి గారి పేరు అయితే తీసేశారు. దాని మీద వైసీపీ వాళ్ళు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ ఆందోళన వ్యక్తం చేయడంలో ముందుకు వచ్చేసారు, కానీ స్టేడియం వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు మెయింటైన్ చేయడంలో లేదు. ఇప్పుడు వీళ్ళ పేరు మార్చడం అది తప్పు రైటా అన్న విషయం పక్కన పెట్టుకుందాం. వీళ్ళు ఎలాగా మారరు మన రాజకీయ నాయకులు, పేర్లు మారుతూనే ఉంటారు, ఏదో ఒక పేరు కలర్లు మారుతూనే ఉంటారు. ఈ పార్టీ వచ్చినప్పుడు వాళ్ళ పార్టీకి సంబంధించిన రంగులు, ఆ పార్టీ వచ్చినప్పుడు వాళ్ళ పార్టీకి సంబంధించిన రంగులు వేసుకుంటూ పోతూ ఉంటారు. జనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, రాజకీయ నాయకుల పేర్లు విగ్రహాలతో రాజకీయం చేయటం కంటే ఎవరైనా దేశం కోసం ప్రాణాలు అర్పించిన వాళ్ళ పేర్లు పెడితే పది మందికి తెలుస్తారు వాళ్ళు. మన సినిమాలు వస్తే కానీ వాళ్ళ పేర్లు బయటికి రావట్లేదు, వాళ్ళకి గుర్తింపు రావట్లేదు, ఫలానా ఓడు దేశం కోసం ఇలా చనిపోయాడు అని చెప్పి. ప్రజాప్రతినిధులు ఏమన్నారు? శుభ్రంగా దోచుకుని తింటారు, అధికారం అనుభవిస్తారు, ఆ తర్వాత విగ్రహాలు పెట్టించుకుంటారు, జేజేలు కొట్టించుకుంటారు. జేజేలు కొట్టాల్సిన వాళ్ళకేమో జేజేలు దక్కవు, ప్రాణత్యాగం చేసిన వాళ్ళకేమో ఎటువంటి అభినందనలు దక్కవు, వాళ్ళని గుర్తించం కూడా కనీసం. ఇది ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు.